దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు ఆదికాండము ముప్పై ఆరవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. గడిచిన దినమందు ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయంలో దేవుడు మరి యాకోబుతో మాట్లాడాడు. అలా యాకోబుతో మాట్లాడి, మరి నీవు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికి వెళ్ళి నీ గుడారం వేసుకోమని చెప్పి దేవుడు యాకోబుతో మాట్లాడాడు ప్రియులారా. మరి యాకోబు దేవుడు చెప్పినట్లు విని మరి ప్రయాణమై వెళుతూ ఉన్నాడు. తనకు కలిగినదంతయు తీసుకొని, తన భార్యలను తీసుకొని, తనకు పుట్టినటువంటి కుమారులను వెంట పెట్టుకొని, తన దాసీలను తీసుకొని, సమస్తమును తీసుకొని యాకోబు బయలుదేరి వెళ్ళాడు. మార్గ మధ్యలో యాకోబుకు ఒక దుఃఖకరమైనటువంటి పరిస్థితి మరి ఏర్ప ఏర్పడింది ప్రియులారా. అదేంటి అంటే మరి రాహేలు మరణించింది. రాహేలు మరణించింది. చివరగా రాహేలు మరి కుమారునికి జన్మనిచ్చి తను పుట్టిన వెంటనే మరి రాహేలు మరణించింది ప్రియులారా. ఆ కుమారుడు ఎవరనగా ఆ కుమారుని పేరు బెన్యామీను. బెన్యామీను పుట్టిన వెంటనే రాహేలు మరణించింది. ఆ యొక్క కుమారుని పేరు మరి బెన్యామీనుగా నామకరణం చేశారు. అనగా దుఃఖపుత్రుడు అని అర్థం. రాహేలు మొదటి మరి కుమారుని పేరు యోసేపు. యోసేపు తర్వాత రెండవ కుమారుని పేరు బెన్యామీను. పుట్టిన వెంటనే తల్లి మరణించింది. ఆ మరణ వార్తను విన్నటువంటి యాకోబు ఎంతో దుఃఖముతో వేదనతో బాధపడుతూ ఉన్నాడు. అయ్యో, నాకు మరి పుట్టినటువంటి కుమారునికి మరి ఎవరు చూసుకుంటారు? నా కుమారుని ఎలా చూసుకోవాలి? నా కుమారుడు మరి నాకు కుమారుడు జన్మించాడు కదా, తన తల్లి మరణించిందని చెప్పి మరి తన పేరు బెన్యామీను అని పేరు పెట్టాడు ప్రియులారా. మరి దేవుని బిడ్డలారా, మరి అంతకుముందు మనం చూసుకున్నట్లయితే అంతకు ముందే యాకోబు బహు వేదనతో దుఃఖముతో మరి బాధపడుతూ ఉన్నాడు. ఎందు నిమిత్తం అంటే మరి తనకు మరి పుట్టినటువంటి మొదటి కుమారుడు మరి తన వల్ల రూబేను వల్ల తను బాధపడుతూ ఉన్నాడు. లేయాకు జన్మించినటువంటి లేయాకు పుట్టినటువంటి కుమారుడు రూబేను తన మరి దాసి అయినటువంటి మరి బిల్హా జిల్ఫాతో మరి శయనించాడు ప్రియులారా. భయంకరమైనటువంటి పాపం చేశాడు. దాని నిమిత్తము యాకోబుకు తెలియబడింది. యాకోబు ఆ యొక్క వార్తను విని ఇంకా తనలో తను కుమిలిపోతూ బాధపడుతూ ఎంతో వేదన కలిగి ముందుకెళ్తున్నటువంటి సమయంలో మరి ఇంతలోనే తన భార్య కూడా మరి మరణించింది ప్రియులారా. ఆ మరణకరమైనటువంటి ఆ పరిస్థితిని చూసి, తన భార్యను చూసి ఏడుస్తూ దుఃఖిస్తూ తన భార్యని మరి పాతి పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలా తన భార్యను పాతిపెట్టి తన కుమారులను తీసుకొని ప్రయాణమై వెళ్ళిపోతూ ఉంటున్నాడు. ప్రయాణమై వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మరి ఒక చోట గుడారం వేసుకున్నాడు. ఆ గుడారం వేసుకొని అక్కడ కొంతకాలము జీవనము కొనసాగించిన తరువాత మరి ఎటకేలకు తను తన తండ్రి అయినటువంటి ఇస్సాకు దగ్గరికి చేరుకున్నాడు. ఇస్సాకు దగ్గరికి చేరుకోగానే ఇస్సాకు బహు వృద్ధుడుగా ఉన్నాడు, వృద్ధాప్యంలో ఉన్నాడు. తన్ మరి కుమారుడి యొక్క మరి చివరి చూపు కోసం ఎదురు చూస్తూ మరి చి చివరి చూపును చూసి ఇస్సాకు కూడా మరణించాడు. ఇస్సాకు మరణించిన వెంటనే ఇంకా మరి బాధ కలిగింది ప్రియులారా. ఇంకా బాధ ఎక్కువైపోయింది. యాకోబు ఇంకా బాధపడుతూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు, వేదనతో ముందుకెళ్తూ ఉన్నాడు. ఇస్సాకు మరణించిన తర్వాత మరి తన భార్య అయినటువంటి రాహేలు మరణ దినములు ఇంకనూ మాసిపోకముందే తన తండ్రి అయినటువంటి ఇస్సాకు కూడా చనిపోయాడు ప్రియులారా. అలా దుఃఖాన్ని దిగమింగుకుంటూ మరి అన్నదమ్ములు అనగా ఏశావు యాకోబులు ఇద్దరు కలిసి తన తండ్రి అయినటువంటి ఇస్సాకును మరి పాతి పెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్సాకు మరణించి తన పితరుల యొద్దకు చేర్చబడ్డాడు. దేవుడు వాగ్దానము చేసినట్లుగా, దేవుడు మరి అబ్రహాముకు వాగ్దానం ఇచ్చినట్లుగా, మరి ఇస్సాకుకు వాగ్దానం ఇచ్చి తోడై ఉండి నడిపించినట్లుగా ఇప్పుడు యాకోబుకు కూడా దేవుడు తోడై అన్నిటి విషయంలో మరి యాకోబుకు దేవుడు తోడై ఉన్నాడు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగ యాకోబు బహు వేదనతో దుఃఖముతో ముందుకెళ్తూ ఉన్నప్పుడు మరి దేవుడు యాకోబుకు తోడుగా ఉన్నాడు. యాకోబుని చూస్తూ, యాకోబుని ఆశీర్వదిస్తూ, యాకోబుని మరి ముందుకు నడిపించాలని చెప్పి దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు ప్రియులారా. మనం ఒకసారి ముప్పై మరి ఆరవ అధ్యాయాన్ని చూసినట్లయితే ముప్పై ఆరవ అధ్యాయంలో ఏశావు యొక్క వంశావళిని చూస్తాం. ఏశావు యొక్క వంశావళి ఏదనగా మరి ఏశావు అనేక మంది మరి భార్యలను వివాహం చేసుకున్నాడు. అందులో మరి తను చేసుకున్నటువంటి భార్యల పేరు ఏమనగా, మొదటి భార్య పేరు మరి ఆదాను చేసుకున్నాడు. ఆదాను తర్వాత చేసుకున్నటువంటి భార్య అహోలిబామ, తర్వాత బాషెమతు అనేటటువంటి వారిని పెళ్లి చేసుకున్నాడు ప్రియులారా. అలా వివాహం చేసుకుని అనేక మంది కుమారులను కుమార్తెలను కలిగి ఏశావు మరి జీవనం కొనసాగిస్తూ ఉన్నట్లుగా మనం లేఖనాలలో చూడవచ్చు ప్రియులారా. ఆదా యొక్క కుమారుడు ఎలీఫజు, ఆదాకు జన్మించినటువంటి కుమారుడు ఎలీఫజు. తరువాత అహోలి అహోలిబామకు జన్మించినటువంటి కుమారులు యాషు, మరి యాలాము, కోరాహు. వీరు ముగ్గురు కూడా అహోలిబామాకు జన్మించినటువంటి కుమారులు ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, బాషెమతుకు కూడా రగుయేలు పుట్టాడు.
ఇలాగూ ఏశావు యొక్క సంతతి కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. అభివృద్ధి చెందుతూ వారు ముందుకు వెళుతూ ఉంటున్నారు ప్రియులారా. అలాగ కనాను దేశములో ఏశావుకు పుట్టినటువంటి కుమారులు వీరు. కనుక దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా మనము లేఖనాలను గమనిద్దాం. లేఖనాల్లో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మనము క్షుణ్ణంగా పరిశీలన చేద్దాం. దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి వీరి యొక్క పేర్లన్నిటినీ కూడా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయించి పెట్టాడు ప్రియులారా. తన సంతతిని, తన ఆస్తిని, తనకు కలిగినటువంటి మరి యావదాస్తిని వెంట పెట్టుకొని తీసుకొని యాకోబు నుండి ప్రయాణమై వెళ్ళిపోతూ ఉన్నాడు ఏశావు. అలాగూ తనకు కలిగినదంతయు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటున్నాడు. ఎందుకంటే వారు బహు విస్తారమైనటువంటి సంపదలను, ఆస్తులను, గొడ్లను, పశువులను, మేకలను, గొర్రెలను, ఒంటెలను, గాడిదలను, మరి అనేక రకరకాల మరి ఆస్తుల చేత వారు అభివృద్ధి చెందుతూ ముందుకెళ్తూ ఉంటున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగ వారు ఒక దగ్గర నివసించలేకపోయారు. భూమి మరి వారు పరదేశంలో ఉన్నటువంటి వారిని భూమి భరించలేకపోయింది. అంత పెద్ద విస్తారమైనటువంటి ఆస్తిపరులుగా వారు ముందుకు వెళ్తూ ఉంటున్నారు ప్రియులారా. అలాగూ ఏశావు తన తమ్ముడైనటువంటి యాకోబు దగ్గర నుంచి ప్రయాణమై మరి తను ఒక మరి దూర దేశం వెళ్ళి అక్కడ మరి నివసించాలని తీర్మానం తీసుకుని మరి ముందుకెళ్తూ ఉంటున్నాడు ప్రియులారా. యాష్ మరి ఏశావు యొక్క మరి ఆ సంతానములోకి వెళ్ళి మరి మనం కొంతమందిని పరిశీలన చేద్దాం. మరి తనకు పుట్టినటువంటి మొట్టమొదటిగా పుట్టినటువంటి మరి ఎలీఫజు ఎలీఫజు కుమారులను కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఎలీఫజు యొక్క కుమారులు ఎవరనగా మనము మరి లేఖనాలన్నీ గమనిస్తే ఎలీఫజు కుమారుడు తేమా, ఓమారు, సెఫో, గాతాము, కనజు. వీరు ఎలీఫజుకు జన్మించినటువంటి కుమారులు ప్రియ దేవుని బిడ్డలారా. తర్వాత మరి రగుయేలుకు కూడా మరి కుమారులు జన్మించారు. రగుయేలు యొక్క కుమారులు ఎవరనగా రగుయేలు యొక్క కుమారులు నహతు, జెరహు, మరి షమ్మ, మిజ్జా. వీరు రగుయేలు యొక్క కుమారులు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏశావుకు మరి ఉన్నటువంటి ఆ భార్యలకు పుట్టినటువంటి కుమారులకు కూడా మరలా కుమారులు జన్మించారు. వారి యొక్క పేర్లు మనము ఇప్పుడు మరి పరిశీలన చేస్తాం, మరి జ్ఞాపకం చేసుకున్నాం ప్రియులారా. అలా మనం ముందుకెళ్తూ ఉన్నట్లయితే ఏదేము దేశంలో మరి ఏదేము దేశంలో మరి పరిపాలన, రాజ్య పరిపాలన మరి చేసినటువంటి రాజులు కూడా ఉన్నారు. తర్వాత వీరు మరి నాయకులుగా ఉన్నారు. కొంతమంది ఏశావు యొక్క కుమారులు నాయకులుగా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. వారు ఎవరనగా ఎలీఫజు నాయకుడు, తేమా నాయకుడు, ఓమారు నాయకుడు, సెఫో నాయకుడు, మరి గాతాము నాయకుడు, కనజు నాయకుడు. తర్వాత రగుయేలుకు పుట్టినటువంటి కుమారులు కూడా నాయకులుగా పిలువబడ్డారు. వారు నహతు నాయకుడు, అలాగే జరాహు నాయకుడు, మరి షమ్మా నాయకుడు, మిజ్జా నాయకుడు. వీళ్ళంతా కూడా నాయకులుగా మరి పరిపాలనను కొనసాగిస్తూ ఉన్నారు. వారి వారి వంశముల ప్రకారం, వారి వారి జాతుల ప్రకారము నాయకులుగా పరిపాలన చేస్తూ ఉన్నారు. అహోలిబామాకు పుట్టినటువంటి కుమారులు కూడా నాయకులుగా ముందుకు కొనసాగుతూ ఉన్నారు. యాషు నాయకుడు, యాలాము నాయకుడు, కోరాహు నాయకుడు, ఇలాగా నాయకులు నాయకులుగా వీరు పరిపాలనను మరి ప్రారంభించారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే మరి ఏదోము దేశములో రాజ్య పరిపాలన చేసిన రాజులు కూడా ఉన్నారు. అందులో మనము కొంతమందిని జ్ఞాపకం చేసుకుందాం, కొంతమందిని పరిశీలన చేద్దాం. వారు ఎవరనగా మరి బేయారు అనేటటువంటి రాజు మొట్టమొదటిగా రాజ్య పరిపాలన చేశాడు. తను మరణించిన తర్వాత, బేయరు మరణించిన తర్వాత బెల మరి రాజ్య పరిపాలన చేశాడు. బేయారు మరణించిన తర్వాత తనకు బదులుగా బెల రాజయ్యాడు. అతని ఊరి పేరు దిన్హాబా, తన యొక్క ఊరి పేరు దిన్హాబా. తర్వాత బెలా చనిపోయిన తర్వాత యాబాలు రాజ్య పరిపాలన చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాబాలు చనిపోయిన తర్వాత హూషాము కూడా రాజ్య పరిపాలన చేసి ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. మరి హూషాము చనిపోయిన తర్వాత అతనికి బదులుగా హదదు అనేటటువంటి వ్యక్తి కూడా రాజుగా కొనసాగుతూ ఉన్నాడు. హదదు చనిపోయిన తర్వాత షఫ్లు షవులు అనేటటువంటి ఒక రాజు రాజ్య పరిపాలన చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు. షవులు చనిపోయిన తర్వాత షావులు అనేటటువంటి వ్యక్తి రాజ్య పరిపాలన చేశాడు. షావులు చనిపోయిన తర్వాత హనాను అనేటటువంటి వ్యక్తి రాజ్య పరిపాలన చేస్తూ అలాగూ ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. ప్రియులారా, హనాను మరి చనిపోయిన తర్వాత హదదు మరి హదరు హదరు అనేటటువంటి వ్యక్తి కూడా రాజ్య పరిపాలన చేసినట్లుగా మనము లేఖనాలలో మరి చూడవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదంతా కూడా దేవుడు క్షుణ్ణంగా ముప్పై ఆరవ అధ్యాయంలో మరి రాయించి పెట్టాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనము ఈ యొక్క లేఖనాలన్నీ కూడా మనం పరిశీలన చేస్తే ఏశావు వంశావళిలో ఏశావుకు పుట్టినటువంటి మరి కుమారుల కుమారులలో వారు నాయకులుగా కొనసాగుతూ ఉన్నారు. నాయకులు కొనసాగుతూ ముందుకు సాగుతూ ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది నాయకులను మళ్ళా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఏశావు సంతానపు యొక్క నాయకులు ఎవరనగా తిమ్నా నాయకుడు, మరి అల్షా అల్షా నాయకుడు, యాతేతు నాయకుడు, అహోలిబామా నాయకుడు, ఎలా నాయకుడు, పినోను నాయకుడు, కనజు నాయకుడు, తేమాను నాయకుడు, మరి మిజ్జా మిజ్బారు నాయకుడు, మరి మగ్దియేలు నాయకుడు, ఈరాము నాయకుడు. వీళ్ళు మరి ఏదేము నాయకులుగా పిలువబడతా ఉంటున్నారు. ఏదేము దేశములో వీరు నాయకులుగా పిలువబడుతూ ముందుకు సాగుతూ ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏశావు ఏదోమీయులకు మూల పురుషుడిగా మరి బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. దేవుడు ఏశావును కూడా మరి ఆశీర్వదించాడు, ఏశావును కూడా గొప్ప చేశాడు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఏశావు అనేక మంది భార్యలను వివాహం చేసుకొని వారి ద్వారా అనేక మంది కుమార్తెలను కుమారులను కలిగి దేవునికి అయిష్టమైనటువంటి జీవితము జీవిస్తూ ఉన్నాడు. తన ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన ద్వారా వచ్చినటువంటి సంతానము కూడా భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉంది. వారు పాపపు కూపములోకి వెళ్తూ ఉంటున్నారు. వారికి నచ్చినటువంటి జీవితాన్ని జీవిస్తూ మరి మరి పరిపాలన చేస్తూ నాయకులుగా కొనసాగుతూ దేవునికి మరి దుఃఖాన్ని తీసుకొస్తుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు భయంకరమైనటువంటి మరి వావి వరసలు లేనటువంటి మరి పరిస్థితులు వారికి చోటు చేసుకుంటా ఉన్నాయి. వారి జీవితంలో మరి ఏశావు సంతతి ద్వారా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా భయభక్తులు లేనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. భయభక్తులు లేకుండా ఇష్టానుసారమైనటువంటి లోక సంబంధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ముందుకు వెళ్తూ ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు మాత్రము దేవునికి ఇష్టమైనటువంటి వాడిగా మరి దేవుడు యాకోబు మీద ఒక ప్రణాళిక కలిగి ఒక గొప్ప మరి ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్టుగా మనం లేఖనాలలో పరిశీలన చేయవచ్చు. యాకోబును దేవుడు అభిషేకించాడు. యాకోబును దేవుడు పేరు మార్చి ఇజ్రాయేలుగా పేరు మార్చాడు. యాకోబు సంతతి ద్వారా వస్తున్నటువంటి ఆ జనాంగం అంతయు కూడా ఒక ప్రణాళికబద్ధంగా దేవుని ప్రణాళిక చొప్పున మరి యాకోబును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదిలో మరి ఆదాముకు పుట్టినటువంటి సంతతిలో నుండి దేవుడు మరి మొట్టమొదటిగా నోవాహును ఏర్పరచుకుంటే తర్వాత మరి తిన్నగా మరి అబ్రహామును ఏర్పరచు ఏర్పరచుకున్నాడు. అబ్రహాము ద్వారా వచ్చినటువంటి సంతానము ఇస్సాకును ఏర్పాటు చేసుకున్నాడు. ఇస్సాకు ద్వారా వచ్చినటువంటి సంతానము యాకోబుని ఏర్పాటు చేసుకొని అలాగూ ముందుకు తీసుకెళ్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవునికి అవిధేయులుగా విధేయులు కాకుండా ఎవరైతే అయిష్టముగా ఉంటారో వారిని దేవుడు తృణీకరిస్తూ ఉన్నాడు. దేవుని యెడల భయభక్తులు కలిగి, విధేయత కలిగి, దేవుని యందు విశ్వాసము కలిగి, మరి తగ్గింపు స్వభావం కలిగి ఎవరైతే ముందుకెళ్తారో వారిని దేవుడు ఆశీర్వదించి ముందుకు కొనసాగింపజేసేటటువంటి దేవుడుగా మరి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ యొక్క సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాం. మనం మన ఇష్టానుసారముగా జీవించకుండా దేవుని ఇష్టం ఇష్టానుసారంగా జీవించాలి. దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించాలి. ఇహలోక సంబంధమైనటువంటి మరి వారిగా కాకుండా పరలోక సంబంధమైనటువంటి వారిగా మనం జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకు కొనసాగాలని చెప్పి నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాను. నిజంగా ఏశావు జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటే మరి తను ఆకలి కోసము తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు.
మరి ప్రియమైనటువంటి ఆ వంట కోసము తమ్మునికి తన జ్యేష్ఠ భాగమును అమ్ముకొని మరి ఆ యొక్క భూమి మీద శాపగ్రస్తుడుగా మిగిలిపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబు మాత్రం తల్లి చెప్పినట్టు తండ్రి చెప్పినట్టుగా విని దేవుని యందు భయభక్తులు కలిగి మరి విశ్వాసముతో ముందుకు కొనసాగుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక మనము లేఖనాలన్నీ కూడా పరిశీలన చేస్తే ఏశావు వంశావళి కూడా మరి బహుగా విస్తరింపబడింది. కానీ ఏశావు యొక్క సంతానములో నుంచి దేవుడు ఏ ఒక్కరిని కూడా ఏర్పాటు చేసుకోలేదు. దేవుడు ఏ ఒక్కరిని కూడా ఎన్నుకోలేదు. దేవుడు ఏ ఒక్కరిని కూడా మరి తన స్వాస్థ్యముగా ఏర్పాటు చేసుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, యాకోబును హెచ్చించాలని చూస్తూ ఉన్నాడు. యాకోబుతో దేవుడు వాగ్దానం చేశాడు, నేను నీ తండ్రి దేవుడను, నీ తాత యొక్క దేవుడను, మరి నేను ఇసుక రేణువుల వలె నక్షత్రాల వలె నీ యొక్క సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తానని చెప్పి వాగ్దానము చేసినటువంటి దేవుడు యాకోబును ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక సమయంలో దేవుని యందు మనం విశ్వాసముతో ముందుకు కొనసాగాలని చెప్పి నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. యాకోబు ఎలాగైతే విశ్వాసముతో ముందుకు నడుస్తూ ఉన్నాడో, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పటికీ, తన భార్య మరి చనిపోయినప్పటికీ, మరి తన కుమారులు తనను దుఃఖపెడుతూ ఉన్నప్పటికీ, తన తండ్రి చనిపోయినప్పటికీ అవన్నీ కూడా దిగమింగుకుంటూ దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. భార్య కోసం అంగాలార్చుతూ ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. అది మరవక ముందే తండ్రి అయినటువంటి ఇస్సాకు మరణించాడు. ఆ ఇస్సాకు మరణించిన తర్వాత తన బాధ అధికమైపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా హృదయంలో పెట్టుకొని దేవుని యందు విశ్వాసం కలిగి దేవుని వైపు చూస్తూ యాకోబు ముందుకెళ్తూ ఉన్నాడు. తన సంతానాన్ని తీసుకొని యాకోబు దేవును దేవుడు చెప్పినటువంటి చోటుకు వెళ్ళి అక్కడ గుడారం వేసుకొని మరి తన యొక్క జీవితాన్ని కొనసాగించడానికి తీర్మానం తీసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక చదవబడినటువంటి లేఖనాలలో మనం జాగ్రత్తగా పరిశీలన చేసి ముందుకు కొనసాగినట్లయితే దేవుడు యాకోబుని ఏర్పాటు చేసుకుని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కనుక ఈ యొక్క మరి సందర్భములో దేవుడు మాట్లాడినటువంటి ఈ మాటలను బట్టి దేవుడు ఏశావును తృణీకరించాడు. భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా ఏశావు వెళ్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మనము జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి ముందుకు కొనసాగాలని చెప్పి నేను ప్రభుపేట మనవి చేస్తూ మరి నా కొద్ది మాటలను ముగిస్తూ ఉంచున్నాను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.